సినిమా ఛాన్సులు ఉండవు, ఎక్కడా సినిమాల్లో కనిపించరు. ఏడాదికి పట్టుమని పది సినిమాలు కూడా చేయరు. పోనీ సినిమాలు చేసినా ఒక మూవీకి పది లక్షల కంటే ఎక్కువ ఆదాయం రాదు. కానీ రోజువారీ జీవితం చూస్తే చాలా కాస్ట్లీగా ఉంటుంది. మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అంటే సమాధానం దొరకదు. ఎప్పుడో ఒకప్పుడు డ్రగ్ పార్టీలోనూ రేవ్ పార్టీలోనూ దొరికినప్పుడు అందరికీ అర్థమవుతుంది వీళ్ళకి డబ్బులు ఎలా వస్తున్నాయో తెలుస్తుంది. నటి హేమ, సురేఖవాణి, అపూర్వ వీళ్లందరిపై టాలీవుడ్లో నిత్యం నడిచే టాక్ ఇదే. బెంగళూరు రేవ్ పార్టీలో హేమ ఉన్నట్లు బెంగళూరు పోలీసులే చెబుతున్నారు. అసలు ఈ పార్టీ నిర్వహించిందే హేమ అని సమాచారం. చిత్రం ఏంటంటే తనకేం తెలియదని తాను హైదరాబాద్ ఫామ్ హౌస్ లో ఉన్నానని rave party జరిగిన బెంగళూరు ఫామ్ హౌస్ నుంచి వీడియో చేసి మరీ పంపించింది హేమ. ఎదవ పని చేసినప్పుడు కాస్త జాగ్రత్తగా చేయాలన్న జ్ఞానం కూడా లేదు హేమకి. ఏం ఫామ్ హౌస్ లో క్రైమ్ జరిగిందో అదే ఫామ్ హౌస్ నుంచి నేను అక్కడ లేను, హైదరాబాద్ లో ఉన్నానని బుకాయిస్తే పబ్లిక్ కు పోలీసులు నవ్వుకోరా? హైదరాబాద్ లో ఉన్నా బెంగళూరులో ఉన్న ఫామ్ హౌస్ లో ఉండేంత రిచ్ లైఫ్ స్టైల్ సినిమాల్లో పది పదిహేను నిమిషాలు కనిపించే నటి హేమకి ఎక్కడి నుంచి వచ్చిందన్నది జనం ప్రశ్న. నటి సురేఖవాణి కూడా అంతే, సినిమాలకు దాదాపు దూరమైపోయింది. ఒక ఏడాది కింద అనుకుంటా ఒక సినిమాలో కనిపించింది. నన్ను మీరే దూరం చేసుకుంటున్నారు, అవకాశాలిస్తే నేనెందుకు చేయను అని పెద్ద స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. ఆ మధ్య కబాలీ నిర్మాత చౌదరి ఇచ్చిన డ్రగ్ పార్టీలో సురేఖవాణి ఫోటోలు బయటపడ్డాయి. ఆ నిర్మాత డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు కూడా. అంతేకాదు, నిత్యం ఇన్స్టాలోనూ ఫేస్బుక్ లోనూ వీర హడావిడి చేసే సురేఖవాణి చిన్న చిన్న పొట్టి గౌన్లతో కూతురుతో కలిసి వీడియోలు పెడుతూ జనాలని రెచ్చగొడుతూ ఉంటుంది. సురేఖవాణి లైఫ్ స్టైల్, ఆమె తిరిగే కార్లు, అడపాదడపా బెంగళూరులో ఆమె కనిపించే పార్టీలు, ఇవన్నీ చూస్తే ఎవరికైనా అనుమానం రాక మానదు. అసలు అంత రిచ్ మెయింటెనెన్స్ కి ఎంతో కొంత ఆదాయం ఉండాలి కదా. ఏడాదికి ఒక సినిమా చేసి ఐదారు లక్షలు రెమ్యూనరేషన్ తీసుకుని ఏడాది మొత్తం కోట్ల రూపాయల ఖర్చు అయ్యే మెయింటెనెన్స్ ఎలా చేస్తారు అన్నది అర్థం కాని ప్రశ్న. హైదరాబాద్లో ఖరీదైన అపార్ట్మెంట్, బిఎండబ్ల్యూ బెంజ్ కార్లు, బెంగళూరులో ఖరీదైన హోటల్, ఫామ్ హౌస్ లో విలాసాలు, వీటన్నింటికీ వీళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్లు వేసుకునే ఒక డ్రెస్, కట్టుకునే ఒక చీర ఖరీదు కనీసం లక్ష రూపాయలు ఉంటుంది. ఎంత సంపాదన లేకపోతే ఇంత విలాసంగా జీవిస్తారు? సురేఖవాణి ఆమె కుమార్తె అటెండ్ అయ్యే పార్టీలు, చేతిలో ఉన్న గ్లాసులు, వేసుకున్న డ్రెస్సులు చూస్తే వెయ్యి కోట్ల ఆసామి కూడా అంత రిచ్గా మెయింటెనెన్స్ చేయరనిపిస్తుంది. ఒక నటి అపూర్వపై కూడా అలాంటి ఆరోపణలే తరచూ వస్తుంటాయి. చేతిలో ఒక్క ఆఫర్ లేకపోయినా, మూడు నాలుగేళ్లుగా తెరపై కనిపించకపోయినా రిచ్ మెయింటెనెన్స్ లో ఎక్కడా తేడా రానియరు. దీనికి ప్రధాన కారణం టాలీవుడ్ లో ఒక టాక్ వినిపిస్తోంది. చిన్న చిన్న క్యారెక్టర్ రోల్స్ వేసే హేమ, సురేఖవాణి, అపూర్వ లాంటి వాళ్ళు పరిచయాలు పెరిగిన తర్వాత కేవలం ఇండస్ట్రీతో టచ్ కోసం స్క్రీన్ పై అడపాదడపా కనిపిస్తుంటారు. మిగిలిందంతా ఈవెంట్ మేనేజ్మెంట్ వ్యవహారాలే. పార్టీలు, పబ్లు ఇలా రకరకాల వ్యవహారాలతో ఆదాయ మార్గాలు పెంచుకుంటూ ఉంటారు. రియల్ ఎస్టేట్ బిల్డర్లు, ఇండస్ట్రియలిస్టులు, బడాబాబుల కొడుకులు ఎన్ఆర్ఐలు వీళ్లే టార్గెట్. ఫామ్ హౌస్ లో డ్రగ్ పార్టీని నిర్వహించడం, ఏం కావాలంటే అవి సప్లై చేయడం, ఒక మనిషి నుంచి మరో మనిషి ద్వారా పరిచయాలు పెంచుకోవడం, ఇది వీళ్ళు నిత్యం చేసేది. అందుకే సినిమాల్లో కనిపించకపోయినా సూపర్ రిచ్ మెయింటెనెన్స్ మాత్రం కనిపిస్తుంది. ఇప్పుడు బెంగళూరు రేవ్ పార్టీలో దొరికినా కూడా అంతే. హేమ, సురేఖవాణి, అపూర్వ లాంటి వాళ్ళు టాలీవుడ్ లో ఇంకొంతమంది ఉన్నారు. వాళ్ళనేదో తప్పు పట్టాలని కించపరచాలని ఉద్దేశం కాదు. High range life style, rich maintenance, party life, పెద్ద పెద్ద పరిచయాలు, ఇవన్నీ కావాలంటే అవన్నీ చేయక తప్పదు.